మనకు చాలా భయం వేసే ఒక విషయం ఎదురైనప్పుడు దాన్ని చూసి నవ్వగలమా? ఊహించడానికే వింతగా ఉంది కదూ. కాని తెనాలి రామలింగం కథలో సరిగ్గా ఇదే జరిగింది. తెలివితేటలే ఆయుధంగా మారిన ఆ అద్భుతమైన కథ ఏంటో ఇప్పుడు వివరంగా చూద్దాం. ఒక్కసారి ఊహించుకోండి, వెయ్యి తలలతో చూడ్డానికే భయంకరంగా ఉన్న ఒక దేవత సడన్గా మన ముందు ప్రత్యక్షమైతే మన పరిస్థితేంటి? భయంతో వణికిపోతాం కదూ, లేదంటే అక్కడ్నుంచి పారిపోవడానికి చూస్తాం. కాని అలాంటి దేవతను చూసి గట్టిగా నవ్వే ధైర్యం ఉంటుందా ఎవరికైనా? మన కథలో హీరో రియాక్షన్ అదే మరి. ఇక మన కథలోకి వస్తే హీరో పేరు రామలింగం. చూడ్డానికి మామూలు పిల్లాడిలానే ఉంటాడు. కాని అతని ఆలోచించే విధానం అస్సలు సాధారణం కాదు. చిన్నప్పటినుంచే ఆ విషయం అందరికీ అర్థమయ్యేది. చిన్నప్పట్నుంచి రామలింగానికి ఏదైనా సమస్య వస్తే దాన్ని ఒక ఛాలెంజ్లా తీసుకునేవాడన్మాట. అందరూ అబ్బో ఇది మనవల్ల కాదు అని తలపట్టుకుంటే ఇతను మాత్రం దాని ఒక గేమ్లా చూసి చాలా సింపుల్గా తన స్టైల్లో పరిష్కరించేవాడు. అతని బ్రెయిన్ ఎప్పుడూ అలా కొత్త కొత్త సొల్యూషన్స్ కోసం వెతుకుతూ ఉండేది. రామలింగంలో ఉన్న ఈ స్పెషల్ టాలెంట్ ఒక యోగి కంటపడింది. ఆయన రామలింగానికి ఒక పవర్ఫుల్ మంత్రాన్నిచ్చి, నాయనా, దీనిని నువ్వు శ్రద్ధగా జపిస్తే సాక్షాత్తు కాళికాదేవి నీకు కనిపిస్తుంది అని చెప్పారు. బహుశా ఆ యోగికి కూడా తెలిసి ఉండదేమో ఆ ఒక్క మంత్రంతో రామలింగం జీవితం ఎంత పెద్ద టర్న్ తీసుకోబోతోంది. సరే, ఇక ఆ యోగి ఇచ్చిన మంత్రం రామలింగం చేతికి ఒక ఆయుధంలా దొరికింది. ఇంకతనస్సలు లేట్ చేయలేదు. ఫుల్ కాన్సంట్రేషన్తో ఆ మంత్రాన్ని చదవడం స్టార్ట్ చేశాడు. ఆ తర్వాతేం జరిగిందంటే అదే అతని తెలివికి, ధైర్యానికి అసలైన టెస్ట్ అన్మాట. ఆ యోగి చెప్పినట్టే జరిగింది. మంత్రం పనిచేసింది. రామలింగం కళ్లముందే సాక్షాత్తు కాళికాదేవి ప్రత్యక్షమైంది. కాని అమ్మవారు ప్రశాంతంగా, సౌమ్యంగా రాలేదు. కళ్ళు జిగేల్మనే తేజస్సుతో చూసినవాళ్ల గుండె ఆగిపోయేంత భయంకరమైన రూపంలో నిలబడింది. ఒక్క తల కాదు, పది తలలు కాదు, ఏకంగా వేయి తలలు. అమ్మో! ఆ రూపాన్ని చూసి అసలెవరైనా తట్టుకుని నిలబడగలరా? జస్ట్ ఊహించుకుంటేనే భయం వేస్తోంది కదా. కాని ఇక్కడే అసలు ట్విస్ట్. అంత భయంకరమైన రూపాన్ని చూసి రామలింగం భయపడలేదు, పారిపోలేదు. ఉల్టో ఆ ప్రదేశమంతా దద్దరిల్లిపోయేలా గట్టిగా పగలబడి నవ్వడం మొదలుపెట్టాడు. అతని పనికి సాక్షాత్తూ ఆ కాళికాదేవే షాకయింది.
దేవికి ఆశ్చర్యమేసి, ఒరే, ఎందుకు నవ్వుతున్నావ్ అని అడిగింది. అప్పుడు రామలింగం చాలా ఇన్నసెంట్గా ఫేస్ పెట్టి, అమ్మా, ఒక్క ముక్కున్న మాకే జలుబు చేస్తే తుడుచుకోవడానికి చుక్కలు కనిపిస్తున్నాయి. మరి నీకేమో వెయ్యి తలలు, అంటే వెయ్యి ముక్కులు. ఒకవేళ నీకు జలుబు చేస్తే నీ పరిస్థితేంటమ్మా, ఎలా తుడుచుకుంటావ్ అని అడిగాడు.
రామలింగం వేసిన ఈ లాజికల్, ఇంకా చెప్పాలంటే ఫన్నీ క్వశ్చన్కి ఆ భయంకర రూపంలో ఉన్న అమ్మవారు ఎలా రియాక్ట్ అయ్యుంటుంది? కోపంతో శపించి ఉంటుందా? లేకపోతే అతని తెలివికి మెచ్చుకుని ఉంటుందా?
అందరూ అనుకున్నట్టు దేవికి కోపం రాలేదు. పైగా ఆమె భయంకరమైన రూపం మాయమైపోయి ప్రసన్నమైన ముఖంతో కనిపించింది. అంత డేంజరస్ సిచ్యువేషన్ని కూడా తన కామెడీతో, తెలివితో ఇంత తేలిక చేసిన రామలింగం టైమింగ్కి ఆమె ఫిదా అయిపోయింది. అతనిలో ఉన్న ఆ స్పెషాలిటీని ఆ తల్లి వెంటనే గుర్తుపట్టింది. రామలింగం తెలివికి ఇంప్రెస్ అయిన కాళికాదేవి అతణ్ణి వికటకవి అవుతావని వరమిచ్చింది. ఆ బిరుదే అతని ఫ్యూచర్కి ఒక గైడ్లా నిలిచింది. ఇంతకీ ఈ వికటకవి అంటే ఏంటి? దాని అర్థమేమై ఉంటుంది?
వికటకవి అంటే కేవలం జోకులు వేసి నవ్వించేవాడని కాదు. హాస్యం, సెటైర్, ఇంకా షార్ప్ ఇంటెలిజెన్స్, ఈ మూడింటినీ మిక్స్ చేసి మామూలు మనిషి నుంచి మహారాజు వరకు ఎవ్వరినైనా సరే తన మాటలతో ఆలోచింపజేయగల నేర్పరి. ఫ్యూచర్లో రామలింగం సరిగ్గా అదే అయ్యాడు.
సో ఈ కథలో మనం నేర్చుకోవాల్సిన అసలు పాయింట్ ఏంటంటే, భయాన్ని ఎదుర్కోటానికి ఎప్పుడూ కండబలమో పెద్ద పెద్ద ఆయుధాలో అవసరం లేదు. కొన్నిసార్లు మన తెలివితేటలు వాటన్నింటికంటే పవర్ఫుల్ వెపన్లా పనిచేస్తుంది. రామలింగం మనకు ప్రూవ్ చేసింది అదే. అందుకే ఈ కథ మన ముందు ఒక ఇంట్రెస్టింగ్ క్వశ్చన్ పెడుతుంది. భయాన్ని గెలవటానికి నిజంగా ఏం కావాలి? రామలింగం లాంటి షార్ప్ బ్రెయినా? లేక అంత భయంకరమైన సిచ్యువేషన్లో కూడా ఆ తెలివిని వాడటానికి కావాల్సిన ధైర్యమా? అసలు తెలివి ఉంటే ధైర్యం వస్తుందా? లేక ధైర్యం ఉంటేనే తెలివిగా ఆలోచించగలమా?